హాయ్ అందరికీ, ఈరోజు రెసిపీ బొంబాయి రవ్వతో టేస్టీగా ఉప్మాని ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మనకి దోశ, ఇడ్లీ, చపాతీ, పూరి ఇలాంటి టిఫిన్స్ చేయడానికి టైం లేనప్పుడు టేస్టీగా ఫాస్ట్గా అయిపోయేది ఆ ఉప్మాయేనండి. మరి ఉప్మాని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా కావలసిన పదార్థాలు క్యారెట్ ముక్కలు, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, అలాగే 50 గ్రాములు పల్లీలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. పచ్చిమిర్చి, అలాగే క్యారెట్ ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత క్యారెట్ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసేసుకుందామండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు ఫ్రెష్గా ఉంటే ఉప్మా చాలా బాగుంటుందండి. అలాగే తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. సాల్ట్ ముందుగానే వేసేసుకుంటే ఈ క్యారెట్ ముక్కలు ఇవన్నీ కూడానండి తొందరగా మగ్గిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గించుకోవాలి. చూసారా, ముక్కలన్నీ మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు నేను 1 గ్లాసు bombay రవ్వ తీసుకున్నానండి. ఒక గ్లాసు బొంబాయి రవ్వకి 4 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ముందుగానే చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ మరిగించుకోవాలి. చూసారా, ఇలాగ బాగా మరుగుతున్నప్పుడు రవ్వను వేసేసుకోవాలండి. నేనైతే ఏ గ్లాస్తోనైతే వాటర్ వేసానో అదే గ్లాస్తో గ్లాసు రవ్వ తీసుకున్నానండి. రవ్వని నేను ముందుగానే ఫ్రై చేసి పెట్టేసుకుంటానండి ఎప్పుడు కూడా. మీరు కూడా లైట్గా ఫ్రై చేసుకుని రవ్వను వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఒక్క 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. చూసారా, ఇలా దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతకన్నా దగ్గరగా అయితే బాగోదండి ఉప్మా. ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతే.